హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ అయితే చేశానండి. ఈ బిర్యానీ సోనా మసూరి బియ్యంతోనే చేశాను. బిర్యానీ చేయడానికి ముందు మసాలాలు తీసుకున్నానండి. మసాలాలు వచ్చి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, జాజి పువ్వు, షాజీరా, రుచికి సరిపడా సాల్టు, మూడు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్నది హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నానండి. హాఫ్ కేజీ బియ్యంలో ఈ మసాలాలన్నీ వేసి రైస్ అయితే ఉడికించుకుంటున్నాను. రైస్ అనేది మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చిల్లులు గంటలోకి వేసి రైస్ అయితే వడగట్టేసుకున్నానండి. ఇప్పుడు బిర్యానీ చేయడానికి ముందైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. బిర్యానీ అనేది మనం దమ్ముకు పెట్టి చేస్తామండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దమ్ బిర్యానీలు చేసేటప్పుడు మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కంపల్సరీ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకని ముందు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసి తీసుకుంటున్నాను. అదే ఆయిల్లో ఐదు కోడిగుడ్లు ఉడికించి తీసుకుని వాటికి ఘాట్లు పెట్టి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే దీనిలో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ ప కారం అయితే వేసి వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. కారం అనేది వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిగా బ్లాక్ కలర్లో వస్తుందండి. అది దానికైతే ఏం కాదు, టేస్ట్లో మనకి ఎలాంటి డిఫరెంట్ అయితే ఉండదు, టేస్ట్ అలాగే ఉంటుంది. ఆయిల్లో కారం అనేది వేసేసరికి కొంచెం నలుపుదనం వచ్చింది కానీ టేస్ట్ అయితే అలాగే ఉంటుందండి. అదే ఆయిల్లో బిర్యానీ మసాలాలు వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఒక చెక్క, ఒక అనాస పువ్వు, జాజి పువ్వు, రెండు లవంగం మొగ్గలు వేసుకున్నాను. కొద్దిగా ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. దీనిలోకి మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. మనం రైస్ ఉడికించేటప్పుడు కూడా పచ్చిమిర్చి అనేది వేసుకున్నాం కాబట్టి దీనిలో ఒక మూడే వేసుకున్నానండి. వేసుకొని ఇవి కొంచెం కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకుందాం.
ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత మీడియం సైజులో ఉన్న టమాటాలు అయితే రెండు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వీటిని మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఈ మసాలాలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. దమ్ బిర్యానీ దమ్ వేసే ఫ్లేవర్ దమ్ వేసి కూడా చేస్తారు, మామూలుగా కూడా చేస్తారండి పోపులాగా వేసి. నేను ఈరోజు పెరుగు వేసి రైస్ అనేది దమ్ముకు పెట్టయితే బిర్యానీ అనేది చేస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లో అయితే ఇది రెడీ చేసి అయితే పంపించాను. చేయడం కూడా తొందరగా అవుతుంది, మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే. ఈ మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. వేసుకొని ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకొని దీనిలోకైతే మనం పెరుగు తీసుకోవాలి. దీనికి మెయిన్ టేస్ట్నిచ్చేది ఈ పెరుగు వేయటం వల్లేనండి. దమ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యానీకి రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకున్నాను. ఈ పెరుగంతా మనం ఫ్రై చేసుకున్న మసాలాల్లో మెల్ట్ అయిపోవాలండి, ఉండలు అనేది లేకుండా పెరుగు కలిసిపోవాలి మంచిగా. అలా కలిసే వరకు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని దీనిలోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. మన దగ్గర ఉంటే ఎగ్ మసాలా వేసుకోవచ్చండి, నా దగ్గర ఉంది కాబట్టి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఎగ్ దమ్ బిర్యానీ మసాలా అయితే వేసాను. వేసి పోపులో కలిసే వరకు అయితే కలుపుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఈ మసాలాల్లోకి కొద్దిగా వేసుకొని కొంచెం అయితే ఉంచుకొని పైన రైస్ పై కూడా వేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కోడిగుడ్లన్నీ ఈ మసాలాల్లోకి వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా ఈ కోడిగుడ్లకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రై చేసుకున్న తర్వాత మనం రైస్ అయితే ఉడికించి పెట్టుకున్నాం కదండి, రైస్ వేసేసుకొని పైనుంచి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఎగ్ దమ్ బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మనకి మెయిన్ ఈ బిర్యానీకి టేస్ట్నిచ్చేది పెరుగు ఒకటి వేసుకున్నాము. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్తో కూడా ఏ బిర్యానీ టేస్ట్ అయినా మారిపోతుందండి. ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కంపల్సరీ వేసి బిర్యానీ అనేది చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేసి నేను ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించుకున్నానండి. మగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. Yummy yummy egg dum biryani మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే ఎగ్ దమ్ బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.